హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. 28 వచ్చాయి మేడం, 27 వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను లాస్ట్ ఇయర్ ప్రీవియస్ వీడియోస్ చూసి. తర్వాత ఇక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు మన దగ్గర 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, ఇంటర్ వరకు ట్రిక్స్ ద్వారానే ఉన్నాయి, ఒకసారి చూడండి. లాస్ట్ ఇయర్ చాలా మందికి ఉపయోగపడ్డాయి, మీరు కామెంట్స్లలో చూడండి, నేను చెప్పే అవసరం లేదు. ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. అండ్ సోషల్ వచ్చేసి ఈవీఎస్ అంటే 3rd class నుంచి 10th class వరకు, అవి కూడా ఒక్కొక్క వీడియోకి, ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి 50 నుంచి 100 వరకు ఒక లెసన్కే ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, ఒక్కసారి దయచేసి చూడండి. అండ్ సైకాలజీ కూడా ట్రిక్స్ ద్వారా ఉన్నాయి, ఇంకా కొన్ని చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. మీ వీడియోస్, మీ కామెంట్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చదువుతాను, ఓకేనా? కొంచెం ఇక్కడ టైం లేదు, ఇక ఫోన్లో కూడా స్టోరేజ్ లేదు జర, ఓకేనా? ఓకే, మళ్ళీ ఇక ఛందస్సు మీద మీకు ఎంత అవగాహన ఉందో ఒక్కసారి తెలుసుకోండి, కొన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? మీరు మాత్రం తప్పకుండా ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో మీకు కొంచెం అంత రవ్వగింజ అంతా ఉపయోగపడేది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి, ఓకేనా? తొందర తొందరగా చదువుతా చూడండి. హల్లు ప్రధానంగా కలిగింది ఏంటిది? ప్రాస. ఏకమాత్ర కాలంలో ఉచ్చరించే దాన్ని ఏమంటారు? లఘువు. గురువు అంటే ఎన్ని మాత్రల కాలంలో ఉచ్చరించగలిగేది? ద్వి. 3 మాత్రల కాలంలో ఉచ్చరించగలిగే దాన్ని ఏమంటారు? ప్లుతము అంటారు. మూడక్షరాలతో ఏర్పడే గణాలు ఏంటి? 8. సాహ అనే గణాలని ఏమంటారు? ఏమంటారు? సూర్యగణాలు అంటారు. ఈ క్రింది వానిలో గురువు కానిది చెప్పండి, ఏది? హస్వాతో సంయుక్తాక్షరము. మరి అయినవి ఏంటి? ఈ క్రింది వానిలో గురువు అయినవి ఏంటి? దీర్ఘాక్షరము, సున్నాతో ఉన్న అక్షరము, పొల్లు హల్లుతో ఉన్న అక్షరం. సంస్కృతంలో మూడక్షర గణాలను ఏమని పేరు? ఏమని పేరు? నిసర్గ గణాలు. భరణ భబరవ అనే గణాలు వచ్చే వృత్త పద్యము ఏది? ఉత్పలమాల, భరణ బబరవ, చంపకమాల, నజబజ జజర, ఇక ఇవన్నీ ఉన్నాయి. షార్ట్లలో కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. అన్ని బిట్స్ ఉన్నాయి 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు. 1వ అక్షరానికి 10వ అక్షరానికి యతి మైత్రి కుదిరే పద్యము చెప్పాలి తొందరగా. ఉత్పలమాల. చంపకమాలలో వచ్చే గణాలు ఏంది? నజబజ జజర. చంపకమాలలో ఏ అక్షరాలకు యతి మైత్రి చెల్లుతుంది?
1, 11. మస జస తతగ అనే గణాలు వచ్చే వృత్త పద్యము చెప్పాలి. నాలుగోది శార్దూలం. షా వచ్చినప్పుడు ఇక్కడ షాకు ఇక్కడ మా ఉంటుంది, నేను ఎక్కువ ట్రిక్స్ ద్వారా చెప్పిన, ఓకేనా? మత్తెబం అంటే మా రాదు, మత్తెబం అంటే మా రాదు, మీకు కన్ఫ్యూజ్. చంపకమాల ఉత్పలమాల అందరికి వస్తుంది, కానీ ఈ మత్తెబము శార్దూలంలోనే కన్ఫ్యూజ్ అవుతారు. శార్దూలం అంటే మసజస తతగా మా గుర్తుపెట్టుకోవాలి. శార్దూలం నీ శార్దూలం మసజస అని గుర్తుపెట్టుకోవాలి. మత్తెబానికి మా రాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అర్థమైంది కదా? ఏకాక్షర గణము వచ్చే వృత్త పద్యము చెప్పాలి. ఏది? శార్దూలం. ఒకటవ అక్షరానికి 13వ అక్షరానికి యతి మైత్రి చల్లే పద్యము ఏ పద్యం అబ్బా? మూడవది శార్దూలం. మత్తెబం పద్యములో వచ్చే గణాలు ఏవి? ఒకటోది సబరణ మయవ. ఈ మత్తుకు సభ, ఈ సభల మత్తు, సభల మత్తు వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. మత్తెబ పద్యంలో ఏ అక్షరాలకు యతి మైత్రి చెల్లుతోంది? 1, 14. మత్త కోకిల పద్యంలో వచ్చే గణాలు రసజ జబర, గట్లే చదువుతారా? రసజజభర, రసజజభర ఎక్కువ చదవనే చదవరు, ఇది రాదని. మత్త కోకిల పద్యంలో ఏ అక్షరాలను యతి మైత్రి చెల్లుతోంది? 1 నుంచి 11. ఇది DSC కూడా పనికొస్తాయి. ఈ క్రింది వాణిలో వృత్త పద్యము కానిది కందకం. నల నగ సలభరత అనేవి ఏ గణాలు? ఏ గణాలు తొందరగా చెప్పాలి. ఇంద్రగణాలు. ద్విపద పద్యంలో వచ్చే గణాలు 3 ఇంద్రగణాలు, 1 సూర్యగణం. ప్రాసనీయం లేని ద్విపదను ఏమంటారు? మంజరీ ద్విపద అంటారు. ద్విపదలో మొదటి గణము మొదటి అక్షరానికి ఏ గణము మొదటి అక్షరంతో యతి మైత్రి చెల్లుతోంది? మూడవ గణం. కంద పద్యంలో ఎన్ని పాదాలకు కలిపి లక్షణం చెప్తారు? మూడవది 2. కంద పద్యంలో వచ్చే గణాలు ఏది? గగ భ జ స న ల. కంద పద్యంలో బేసి గణంలో రాకూడని గణం, రాకూడది అట, రాకూడది, ఇట్లాంటివి కన్ఫ్యూజ్ చేస్తాడు. అంటే వచ్చినాయి అన్నీ తెలవాలి మనకు. నాలుగవది మరి కంద పద్యంలో గగ నల భ. ఓకే. 2 4 పాదాల చివరి అక్షరము గురువు కావలసిన జాతి పద్యము కందకము, కందం, కందకమట కందం. కంద పద్యంలో ఆరవ గణంగా ఏ గణం ఉండాలి? ఏ గణం ఉండాలి? మొదటి రెండు జ నాల.
కంద పద్యంలోని 2, 4 పాదాలలో మొదటి గణము మొదటి అక్షరానికి ఎన్నవ గణం మొదటి అక్షరానికి యతి మైత్రి చెల్లుతోంది? 2, 4. ఈ క్రింది పద్యాలలో జాతి పద్యం కానిది? సీసం. మరి జాతి పద్యాలు కానిది సీసం. మరి అయినవి ద్విపద, కందం, తరుబోజ. ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వరుసగా వచ్చే పద్యము చెప్పాలి తొందరగా. తేటగీతి. 1, 3 పాదాలు ఒక రకంగా, 2, 4 పాదాలు మరో రకంగా ఉండే ఉపజాతి పద్యము ఆటవెలది. ఆటవెలది బేసి పాదాలలో వచ్చే గణాలు 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. ఆటవెలది 2, 4 పాదాలలో వచ్చే గణాలు 5 సూర్య. మొదటి గణము మొదటి అక్షరానికి, నాలుగవ గణము మొదటి అక్షరానికి యతి మైత్రి చెల్లె ఉపజాతి పద్యము. మొదటి 2. సీస పద్యంలో వచ్చే గణాలు 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు. సీస పద్యంలో ఉండే పాదాలు 4, 10. నాలుగవది 10. 1, 3, 5, 7 గణాలు మొదటి అక్షరాలు యతి మైత్రి చెల్లె పద్యము సీసము. ప్రతి పద్య పాదములో మొదటి గణము మొదటి అక్షరానికి, మూడవ గణం మొదటి అక్షరానికి యతి మైత్రి చెల్లె పద్యము. 40వది మూడోది మొదటి 2 ద్విపద సీసం. సీస పద్యము చెప్పటము ముగిసిన తర్వాత ఏ పద్యం చెప్పాలి? ఏ పద్యం చెప్పాలి? ఏ పద్యం చెప్పాలి? మొదటి 2 ఆటవేలది, తేటగీతి. ముత్యాల సరంలో గురువు అంటే చెప్పాలి తొందరగా. రెండవది 2 మాత్రలు. మాత్ర అంటే క్షణంలో ఎన్నో భాగము? నాలుగవ భాగము. ముత్యాల సరం మొదటి 3 పాదాలలో ఉండే మాత్రల సంఖ్య 14. ముత్యాల సరం నాలుగవ పాదంలో ఉండవలసిన మాత్రల సంఖ్య మూడవది 7, 14. క్రింది వానిలో ప్రాసయతిని వాడకూడని పద్యము ద్విపద. క్రింది వానిలో ప్రాసనియమం లేని పద్యము. ఇవన్నీ అట ఆట వెలది, సీసము, తేటగీతి. ఆన్సర్ వచ్చేసి ఇవన్నీ. సి నారాయణ రెడ్డి తన ప్రపంచ పదులు గేయంగా తూకంగా వేసే సాధనంగా వాడిన పాదము 5. ఈ క్రింది వానిలో దేశీయ ఛందస్సుకు చెందని పద్యము ఒకటవది చంపకమాల. గేయాలలో ఉపయోగించే 5 మాత్రల గణానికి చెప్పిన పేరు ఖండము. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో వస్తాను కొంచెం. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుగు ప్రక్రియలు అంటే ఎక్కడి నుంచి తీసుకున్నారనేది మొత్తం ట్రిక్స్ ద్వారా చూశాను. నెక్స్ట్ వీడియో చూడండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరిని రిప్లై ఇవ్వట్లేదని అనుకోవద్దండి. తప్పకుండా కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాగే మీరు నాకు కోఆపరేట్ చేస్తుండండి, నాకు బూస్ట్ దొరుకుతుంది, చెయ్యాలనే ఉత్సాహము, ఇంకా కష్టపడాలనే. ఎవరైనా వెరీ గుడ్ అంటేనే కదా ఇష్టం ఉండేది, అంతే కదా. ఓకేనా? మరి ఏం భయపడొద్దు, క్యారియర్ మస్తు చదువుకుంటా ఓరి, ఏ భయపడని వచ్చిన సబ్జెక్టును పట్టు పట్టాలి, కన్సిస్టెన్సీ ఉండాలి, రోజు చదవాలి, ఖచ్చితంగా రోజు చదవాలి, ఒక మెథడ్లో చదవాలి, చదివిన దాన్ని చదవాలి, అంతే. రివిజన్ లేకుండా పోవద్దు, రివిజన్ ఉండాలి ఖచ్చితంగా. నువ్వు ఎంత చదువుతున్నావు, ఒక పాఠం వదిలేస్తావా వదిలేసుకోవచ్చు, ఒక టాపిక్ వదిలేసుకోవచ్చు, కానీ రివిజన్ వదిలేవద్దు. రివిజన్ వదిలేస్తే అన్నీ తెలిసినట్టే ఉంటాయి కానీ కన్ఫామ్ ఉండదు, వేస్టే కదా అట్లా. ఓకేనా? మరి కన్సిస్టెన్సీ ఉండాలి, రోజు ఇదే చదవాలి. ఇక వచ్చిన సబ్జెక్టులను పిచ్చి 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 లెక్క చదువురి. 100 మార్కులు రాకపోతే అడుగురు, ఎందుకు రావు 100 మార్కులు. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care. Next వీడియోతో వస్తా.